నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి 5కి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 66వ పేజీలో ఉన్న మనసుంటే మార్గముంటది అనే పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఇవి చేయండి. మొదటిది వినడం, ఆలోచించి చెప్పడం. ఆ చూడండమ్మా, లేఖ చదువగానే మీకు ఏం అనిపించిందో చెప్పండి. లేఖ చదవగానే జ్యోత్స్నను చూడాలనిపించింది. ఆమె పట్టుదల, ఆత్మవిశ్వాసం నాకెంతో నచ్చాయి. రెండవది, పట్టుదల, ఆత్మవిశ్వాసంతో జ్యోత్స్న కళాకారిణి అయింది కదా. మీకు ఏ ఏ విషయాల్లో పట్టుదల ఉన్నది, వాటిలో నైపుణ్యం పొందడానికి ఏం చేస్తారో చెప్పండి. ఇక్కడ ఏం అడుగుతున్నారమ్మా? మీకు కూడా ఏ ఏ విషయాల్లో పట్టుదల ఉన్నది అని అడుగుతున్నారు. వాటిల్లో నైపుణ్యం పెంచుకోవటానికి మీరేం చేస్తున్నారు అని అడుగుతున్నారు. కొంతమంది పిల్లలు డ్రాయింగ్ బాగా వేస్తారు. వాళ్ళు డ్రాయింగ్ నేర్చుకుంటూ ఉంటారు ఆ కళని పెంపొందించుకోవటానికి. అలాగే కొంతమంది సంగీతం నేర్చుకుంటారు, కొంతమంది నృత్యం నేర్చుకుంటారు. మీకు దేంట్లో పట్టుదల ఉందో ఇక్కడ చెప్పి దానిలో నైపుణ్యం పొందటానికి మీరేం చేస్తున్నారో కూడా ఇక్కడ చెప్పవలసి ఉంటుంది. రెండవ చూడండమ్మా, ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని చెప్పడం, రాయడం. ఆ చూడండి, కింది వాక్యాలు చదవండి. పాఠం ఆధారంగా సరైన వాటికి టిక్కు పెట్టండి, తప్పుగా ఉన్న వాటికి ఇంటూను పెట్టండి. మొదటి చూడండమ్మా, జ్యోత్స్న లేఖ రాసింది. లేఖ రాసింది జ్యోత్స్న కాదు కదా, శాంతి కదా, కాబట్టి ఇది తప్పు. రెండవ చూడండమ్మా, జ్యోత్స్న ముంబైలో ఉంటున్నది. జ్యోత్స్న ముంబైలో కాదు కదమ్మా, సూరత్లో ఉంటున్నది, కాబట్టి ఇది కూడా తప్పు.
మూడవది, కాళ్ళు కదపలేని జ్యోత్స్న బాధపడింది. ఆ అమ్మాయికి చేతులు లేవు కానీ కాళ్ళు చక్కగా పనిచేస్తాయి కదమ్మా, కాబట్టి ఇది కూడా తప్పు. నాలుగవది, సంప్రదాయ డిజైన్లకు ఆధునికత జోడించడం జ్యోత్స్న ప్రత్యేకత. ఇది సరి అయినదే. ఐదవది, పట్టుదల ఆత్మవిశ్వాసానికి మారు పేరు జ్యోత్స్న. ఇది కూడా సరి అయినదే. ఈ విధంగా మీరు పెడితే సరిపోతుందమ్మా. చూడండమ్మా, పాఠం ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ఇక్కడ 5 ప్రశ్నలు ఇచ్చారమ్మా. పాఠం ఆధారంగా ఈ 5 ప్రశ్నలకి మీరు సమాధానాలు రాయాలి. మొదటి ప్రశ్న, ఉత్తరం ఎవరు రాశారు? జవాబు, ఉత్తరం శాంతి రాసింది. రెండవ ప్రశ్న, ఉత్తరాన్ని ఎవరికి రాశారు? జవాబు, ఉత్తరాన్ని లక్ష్మికి రాసింది. మూడవ ప్రశ్న, ఎవరి గురించి రాశారు? జవాబు, జ్యోత్స్న గురించి రాసింది. నాలుగవ ప్రశ్న, చిరునామాను ఎందుకు రాయాలి? జవాబు, ఉత్తరం సరైన వ్యక్తికి చేరాలంటే చిరునామా రాయాలి. ఐదవ ప్రశ్న, లక్ష్మి ఎక్కడ ఉంటున్నది? జవాబు, లక్ష్మి చెన్నూరులో ఉంటున్నది. ఈ విధంగా 5 ప్రశ్నలకు సమాధానాలు రాస్తే సరిపోతుందమ్మా. 67వ పేజీలో చూడండమ్మా. 3, ఆలోచించి సొంత మాటల్లో రాయడం, స్వీయ రచన. జ్యోత్స్న మీకు ఎదురైతే మీరు ఏమేమి ప్రశ్నలు అడుగుతారు? జ్యోత్స్న మాకు ఎదురైతే కాళ్లతో పనులు ఎలా చేయగలుగుతుందని అడుగుతాము. ఇంకా ఆమెలో పట్టుదల, ఆత్మవిశ్వాసం ఎలా వచ్చాయని అడుగుతాము. రెండో ప్రశ్న చూడండమ్మా. జ్యోత్స్న పట్టుదల గురించి తెలుసుకున్నారు కదా, మరి మీరు పట్టుదలతో ఏం చెయ్యాలనుకుంటున్నారు, ఎందుకు? జ్యోత్స్న ఏం చేసిందమ్మా? పట్టుదలతో ఆత్మవిశ్వాసంతో ఉన్నత శిఖరాలను చేరుకోగలిగింది. గొప్ప ఎంబ్రాయిడరీ కళాకారిణి అయింది. మరి మీరు కూడా పట్టుదలతో ఏం చేయాలనుకుంటున్నారు, ఎందుకు అనుకుంటున్నారు అని అడుగుతున్నారు. ఇక్కడ మీరు ఏం చేయాలనుకుంటున్నారో చెప్పాలి, ఎందుకు అనుకుంటున్నారో కూడా చెప్పాలి.
తర్వాత ప్రశ్న చూడండమ్మా. జ్యోత్స్న గొప్పతనం గురించి రాయండి. జ్యోత్స్నకు చేతులు లేవు కానీ కాళ్ళు బాగా పనిచేస్తాయి. ఆమె కాళ్లతో బియ్యంలో రాళ్లు ఏరడం, తల దువ్వడం, కూరగాయలు తరగడం, బట్టలు ఉతకడం, పలక మీద రాయడం, సూదితో బట్టలపై అందంగా డిజైన్లు కుట్టడం, ఎంబ్రాయిడరీ చేయటం వంటి పనులు నేర్చుకుంది. ఆమె అనతి కాలంలోనే గొప్ప ఎంబ్రాయిడరీ కళాకారిణిగా గుర్తింపు పొందింది. ఆమె కుట్లు, అల్లికలు, ఎంబ్రాయిడరీ చేసిన బట్టలకు సూరత్లోనే కాక లక్నో, బెంగాల్లో కూడా గిరాకీ పెరిగింది. సంప్రదాయ డిజైన్లకు ఆధునికతను జతచేసే ఆమె పనితనాన్ని అందరూ మెచ్చుకునేవారు. ఆమె ఎదుగుదలకు ఆమె కాళ్లే సహకరిస్తూ ఉంటాయి. జ్యోత్స్న పట్టుదల, ఆత్మవిశ్వాసాలే ఆమెను ఉన్నత స్థితికి చేర్చాయి. ఈ విధంగా జ్యోత్స్న గొప్పతనం రాస్తే సరిపోతుందమ్మా. నాలుగో చూడండమ్మా, పదజాలం అని ఉంది. ఆ చూడండి, కింది పదాలు చూడండి, ఒకటి కన్నా ఎక్కువగా అదే అర్థం వచ్చే పదాలు రాయండి. ఉదాహరణ వాళ్లే ఇచ్చారు చూడండి. దోస్తులు, స్నేహితులు, మిత్రులు, సోపతిగాళ్ళు. అలాగే మిగిలిన 5 మిమ్మల్ని రాయమని అడుగుతున్నారు. రెండవది బట్టలు, వస్త్రాలు, దుస్తులు, గుడ్డలు. మూడవది ఎదుగుదల, పెరుగుదల, వృద్ధి, ఉన్నతి. నాలుగవది గమనించడం, పరిశీలించడం, నిఘా, చూచుట. ఐదవది ఆధునికత, నూతనం, నవీనం, కొత్తదనం. ఆరవది ఊరు, పల్లె, గ్రామం, జనపదం. ఈ విధంగా ఈ 5 రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత ఆ చూడండి, జ్యోత్స్నకు సంబంధించిన పదాలు కింద ఉన్నాయి. అయితే మీకు సంబంధించిన పదాలు రాయండి. జ్యోత్స్నకు సంబంధించిన పదాలు ఇక్కడ ఇచ్చారమ్మా. మీకు సంబంధించిన పదాలని అక్కడ రాయమని అడుగుతున్నారు. నేను, ఆటలు అని వాళ్ళు అక్కడ ఇచ్చారు. మిగతావి మీరు రాయాలి. పాటలు, చదువు, శ్రద్ధ, విజ్ఞానం, ఆత్మవిశ్వాసం, ఏకాగ్రత, పట్టుదల. ఈ విధంగా మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. 68వ పేజీలో చూడండమ్మా. ఐదవది సృజనాత్మకత లేక ప్రశంస అని ఉంది. ఆలో చూడండి, జ్యోత్స్న గురించి లక్ష్మికి శాంతి ఉత్తరం రాసింది కదా. జ్యోత్స్న లాంటి వారి నుండి మనం నేర్చుకోవలసిన విషయాల గురించి మీ మిత్రుడు లేదా మిత్రురాలికి ఉత్తరం రాయండి.
జ్యోత్స్న వంటి వారి దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలో ఆ విషయాలని మీరు ఒక ఉత్తరంలో మీ స్నేహితునికి కానీ మీ స్నేహితురాలికి కానీ రాయమని అంటున్నారు. జ్యోత్స్న నుంచి మనం ఏం నేర్చుకోవాలమ్మా? జ్యోత్స్న నుంచి మనం ఆమె పట్టుదలను, ఆత్మవిశ్వాసాన్ని, ఏకాగ్రతను, శ్రద్ధ ఇలాంటివన్నీ కూడా నేర్చుకోవాలి కదా. ఈ విషయాలన్నీ రాస్తూ మీ స్నేహితునికి కానీ మీ స్నేహితురాలికి కానీ ఉత్తరము రాయండి. ఆరో చూడండి అమ్మా, భాషను గురించి తెలుసుకుందాం. ఆ చూడండి, కింది వాక్యాలు చదవండి. మొదటిది, శివ గుర్రం కళ్యాణ్ణి చేత్తో పట్టుకున్నాడు. రెండవది, ప్రజ్ఞ మొక్కలు నాటింది. మూడవది, మన ముఖ్యమంత్రి పండితులను సత్కరించాడు. ఆ చూడండి, పై వాక్యాలకు సంబంధించిన ప్రశ్నార్థక వాక్యాలను చదవండి. మొదటిది, గుర్రం కళ్యాణ్ణి ఎవరు పట్టుకున్నారు? రెండవది, మొక్కలు ఎవరు నాటారు? మూడు, పండితులను ఎవరు సత్కరించారు? పిల్లలు, పై వాక్యాలలో ఎవరు అనే పదానికి సమాధానం వచ్చే వాటిని కర్త అంటారు. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? ఎవరు అనే దానికి సమాధానం ఏదైతే వస్తుందో వాళ్లే కర్త అని చెప్తున్నారు. అంటే ఏంటమ్మా? ఇక్కడ మొదటి ప్రశ్నలో చూడండి, గుర్రం కళ్యాణ్ణి ఎవరు పట్టుకున్నారు? ఎవరు పట్టుకున్నారు? శివ కదా. కాబట్టి శివ కర్త అవుతాడు. అలాగే రెండో ప్రశ్నలో మొక్కలు ఎవరు నాటారు? ఎవరు నాటారమ్మా ఇక్కడ? ప్రజ్ఞ కదా. ప్రజ్ఞ కర్త అవుతుంది. అలాగే పండితులను ఎవరు సత్కరించారు? మన ముఖ్యమంత్రి కదా సత్కరించింది. కాబట్టి ఇక్కడ ముఖ్యమంత్రి అనేది కర్త అవుతుంది. తర్వాత చూడండి అమ్మా, మొదటిది, శివ దేన్ని పట్టుకున్నాడు? రెండవది, ప్రజ్ఞ వేటిని నాటింది? మూడు, మన ముఖ్యమంత్రి ఎవరిని సత్కరించాడు? ఈ ప్రశ్నలలో ఎవరిని, దేనిని అనే పదాలకు సమాధానం వచ్చే పదాలను కర్మ అంటారు. పైన ప్రశ్నలలో ఎవరిని, దేనిని అనే పదాలకు సమాధానం ఏదైతే వస్తుందో అది కర్మ అవుతుంది అని చెప్తున్నాడు. శివ దేన్ని పట్టుకున్నాడు? దేన్ని పట్టుకున్నాడమ్మా? కళ్యాణ్ణి కదా. ఇక్కడ కళ్యాణ్ణి అనేది కర్మ అవుతుంది. అలాగే ప్రజ్ఞ వేటిని నాటింది? మొక్కలు కదా నాటింది. ఇక్కడ మొక్కలు అనేది కర్మ అవుతుంది. అలాగే మన ముఖ్యమంత్రి ఎవరిని సత్కరించాడు? పండితులని కదా. పండితులు అనేది ఇక్కడ కర్మ అవుతుంది.
అలాగే మీకు క్రియ అంటే ఏంటో తెలుసు కదమ్మా. పనిని తెలియజేసేదే క్రియ. ఈ విధంగా ఇక్కడ మీకు కర్త, కర్మ, క్రియ అంటే ఏంటో వివరించారు. తర్వాత చూడండి అమ్మా, ఈ ఉంది. కింది వాక్యాలను చదవండి. కర్త, కర్మ, క్రియలను గుర్తించి పట్టికలో రాయండి. మీరు ఇప్పుడు కర్త, కర్మ, క్రియ అనేవి తెలుసుకున్నారు కదమ్మా. వాటి ఆధారంగా ఇక్కడ ఈ పట్టికని పూరించమని అడుగుతున్నారు. మొదటి చూడండి, నితీష్ సౌజన్యకు బహుమతి ఇచ్చాడు. ఇందులో ఎవరిచ్చారమ్మా? నితీష్ కదా. నితీష్ అనేది కర్త అవుతుంది. ఏమిచ్చాడు? బహుమతి కదా. బహుమతేమో కర్మ అవుతుంది. ఇచ్చాడు అనేది క్రియ అవుతుంది. అలాగే రెండవది, తాబేలు కుందేలును ఓడించింది. ఎవరు ఓడించారు? తాబేలు కదా. తాబేలు అనేది కర్త అవుతుంది. ఎవరిని ఓడించారు? కుందేలును. కుందేలు అనేది కర్మ అవుతుంది. ఓడించింది అనేది క్రియ అవుతుంది. అలాగే మూడవది, సైనా నెహ్వాల్ బ్యాడ్మింటన్ ఆటలో చైనా దేశపు క్రీడాకారిణిని ఓడించింది. ఎవరు ఓడించారమ్మా? సైనా నెహ్వాల్. కాబట్టి ఆవిడ కర్త అవుతుంది. ఏ దేశపు ఆ క్రీడాకారిణిని ఓడించిందమ్మా ఆవిడ? చైనా కదా. కాబట్టి చైనా అనేది కర్మ అవుతుంది. ఓడించింది అనేది క్రియ అవుతుంది. అలాగే నాలుగవది, నిఖిల్ మామిడి పండ్లు తిన్నాడు. ఎవరు తిన్నారమ్మా? నిఖిల్ కదా. నిఖిల్ అనేది కర్త అవుతుంది. ఏం తిన్నాడు? మామిడి పళ్ళు కదా. మామిడి పళ్ళు అనేది కర్మ అవుతుంది. తిన్నాడు అన్నది క్రియ అవుతుంది. మీరు పట్టికలో ఈ విధంగా రాస్తే సరిపోతుంది. కర్త కింద మొదటిది నితీష్, తాబేలు, సైనా నెహ్వాల్, నిఖిల్ అని రాయాలి. కర్మ కింద బహుమతి, కుందేలు, చైనా, మామిడి పళ్ళు. క్రియ కింద ఇచ్చాడు, ఓడించింది, ఓడించింది, తిన్నాడు. ప్రాజెక్టు పని అని ఉన్నది చూడండమ్మా. జ్యోత్స్న లాంటి వారి గురించి తెలుసుకొని రాయండి, చదివి వినిపించండి. మీ బంధువులు, గ్రామం, జిల్లా, రాష్ట్రం, దేశంలో ఎవరైనా కావచ్చు. జ్యోత్స్న లాంటి వాళ్ళు మీకు ఎవరైనా తెలిస్తే వాళ్ళ గురించి తెలుసుకొని రాయమంటున్నారు. మరియు తరగతి గదిలో దాని గురించి చదివి వినిపించమంటున్నారు.
తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.